హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈరోజు నేను మీషోలో తీసుకున్న శారీస్ కాకుండా నేను సొంతంగా sareesbusiness స్టార్ట్ చేశానండి. తెప్పించాను, కొన్ని శారీస్ తెప్పించాను. అవి మీకు ఎవరికైనా నచ్చితే నేను పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీ అడ్రస్ అంతా పెట్టారంటే నేను తప్పకుండా మీకు పంపిస్తానండి. ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తానండి. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లోనే తెప్పించాను. శారీస్ అన్నీ కూడా న్యూ మోడల్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ తెప్పించాను. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాము. అన్నీ సింగిల్గా ఇలా చూపిస్తాను చూడండి. కొంచెం బయట సౌండ్ వస్తుంది ఎక్కువ, ఏమనుకోవద్దండి. పవర్ లేదు, వేరే ఇంట్లోంచి చేస్తున్నాను. శారీస్ అయితే చూపిస్తున్నాను అండి. ఇది వచ్చేసి ఫస్ట్ saree అనమాట. ఇది చాలా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది అంటే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కింద బార్డర్ అండి, పైన వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇది 550 అండి. ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాను. పోస్టల్ ప్రతి ఒక్క మారుమూల ప్రాంతంలో కూడా పోస్టల్ అవైలబుల్ ఉంటుంది కదా, పోస్టల్కి వేస్తానండి. మీకు 4 to 6 డేస్లో వస్తుందన్నమాట. 1 వీక్ అనుకోవాలి. ఉన్న వాళ్ళకైతే ఒక 4 డేస్ 5 డేస్లో వస్తుంది. కొంచెం లాంగ్ ఉన్న వాళ్ళకైతే 7 డేస్లోగా మీకు saree వచ్చేస్తుంది. ఇన్ కేస్ ఏదైనా saree అలా డ్యామేజ్ ఏమన్నా వచ్చింది అనుకోండి, మీరు ఓపెనింగ్ వీడియో పెడితే నాకు నేను అందులో ఏమైనా డ్యామేజ్ ఉంది కదా, నేను పంపించిందే కదా అని నేను రిటర్న్ తీసుకుంటాను. లేదంటే నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. అన్ని రీజనబుల్ ప్రైస్లోనే తెప్పించానండి. saree అయితే ఇది 550 అనమాట. ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు పాటు కూడా సేమ్ ఇలా వస్తుంది, కొంచెం ఇది ఎక్కువ వస్తాయండి పళ్ళు పాటు వచ్చేసి. saree అయితే సూపర్తో ఉందండి, చాలా చాలా బాగుంది, గుడ్ క్వాలిటీతో ఉంది. ఇందులో ఇంకో కలర్ అండి, గ్రీన్ అండ్ పింక్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పైన సెట్ బార్డర్, కింద వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా 550 అండి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఈ saree వచ్చేసి 600 అండి. కట్టుకుంటే ఇలా ఉంటుంది చూడండి. saree బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదే పింక్ కలరే వస్తుంది అనమాట. మీకు బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఇందులో ఎన్ని కలర్స్ కావాలన్నా సారీ ఎన్ని శారీస్ కావాలన్నా పంపిస్తానండి నేను. బ్లౌజ్ వచ్చేసి సేమ్ saree కలరే వస్తుంది చూడండి, ఇలా వస్తుందన్నమాట. పైన సెట్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, కింద వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. బార్డర్ వచ్చేసి పికాక్ వచ్చి చాలా చాలా మంచి న్యూ డిజైన్ అండి. ఇప్పుడు తెప్పించిన శారీస్ అన్ని కూడా న్యూ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి 600 saree వచ్చేసి కాస్ట్. పళ్ళు పాటు ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, సేమ్ saree కలరే వస్తుంది, కింద పైన సేమ్ బార్డర్ వస్తుందండి. సూపర్తో ఉంది saree అయితే. డోలా సిల్క్ శారీస్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అనమాట. saree అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఈ saree వచ్చేసి ఇప్పుడు ఎక్కడ చూసినా బాగా ట్రెండ్ అవుతున్న saree అండి. ఇది 399 అనమాట. 400, 1 రూపీ తక్కువ 400 అనమాట. saree సూపర్తో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా స్మూత్గా ఉందండి. ఇట్లా పట్టుకున్నామంటే చాలా చాలా స్మూత్గా ఉంది saree వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందన్నమాట. కొంగు కూడా ఇలానే ఉంటుంది.
అంతా ఏం ఓపెన్ చేసి అయితే చూపించలేదండి. షార్ట్ వీడియోలలో వీలైతే కట్టుకొని చూపిస్తాను. ఇది వచ్చేసి కొంగు అనమాట. కొంగు కూడా సేమ్ ఇదే వస్తుందండి. మనకు బ్లౌజ్ ఎలా saree ఎలా వస్తుందో సేమ్ అదే వస్తుంది, దగ్గరగా వస్తుంది. ఇది అనేది ఈ డిజైన్ అనేది saree అయితే చాలా చాలా స్మూత్గా ఉందండి. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవచ్చండి. 399 అండి. ఇది ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాను. ఒకటి తీసుకో, ఇవి మాత్రమే 399 అండి. ఈ 2 మాత్రమే ఉన్నాయి. ఇవి రెండు తీసుకుంటే 750కి ఇస్తాను. ఓన్లీ వన్ వన్ అనుకుంటే ఛార్జెస్ పడతాయండి. ఎందుకంటే ఇవి 399 కదా, చాలా తక్కువ కాస్ట్లో పంపిస్తున్నాను. ఇవి కూడా చాలా చాలా బాగా ట్రెండింగ్లో ఉన్న శారీసే అండి. చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. మనం కట్టుకున్న కూడా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లౌజు కొంగు అంతా ఇలాగే వస్తుందండి. ఇది saree వచ్చేసి ఇది లాంగ్ ఫ్రాక్ అయినా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ శారీస్ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయండి. ఎక్కడ చూసినా ఈ శారీస్ తీసుకుంటూ ఉన్నారనమాట. ఇవి వచ్చేసి 650 అండి. ఇటు వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. హ్యాండ్స్కి మాత్రమే వస్తుంది. బాడీకి అంతా ఇలా వస్తుందండి. మామూలుగా చిన్న చిన్న ఇలా బుట్టి వస్తుంది కదా, అలా వస్తుంది. saree అంతా ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. saree ఇలా ఉంటుంది. సూపర్తో ఉందండి saree అయితే, చాలా బాగుంది. ఇందులో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. గ్రీన్ ఉంది, రెడ్ ఉంది అనమాట. రెడ్కి వచ్చేసి బ్లౌజ్ బ్లాక్ వచ్చింది. చూడండి, కట్టుకున్న కూడా మంచిగా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు కట్టుకున్న ఫోటో కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది అనమాట. సూపర్తో ఉంది, చాలా చాలా బాగుంది. ఈ శారీస్ వచ్చేసి 650 అనమాట. ఇందులో ఏ శారీస్ నచ్చినా కూడా మీరు నాకు వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఎలా చూపిస్తాను కదా, అలా చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్కి పెట్టారంటే నేను మీకు బుక్ చేస్తానండి. ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయండి. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. చాలా చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి శారీస్ అయితే, మిస్ అవ్వద్దండి. ఇక్కడ నుంచి sareesbusiness చేస్తాను, ఎక్కువ శారీస్ చూపిస్తానండి మీకు. మీషోలో కన్నా ఇవి బయట నుంచి తెప్పించి నేను సేల్ చేస్తాను. రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. మీకు ఎవరికైనా వస్తే తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. మీ సహాయం సహకారాలతోనే నేను ఒక అడుగు ముందుకు వేశానండి. ఇలాగే నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇవి వచ్చేసి 650 అండి ఈ శారీస్ వచ్చేసి. ఇవి ఆల్రెడీ అప్పుడే నేను నిన్న వేసుకొచ్చాను. ఈరోజు 3 శారీస్ వెళ్ళిపోయినాయండి. సేమ్ ఇలాంటి కలరే ఒక saree, ఇలాంటి కలర్దే ఒకటి, లెమన్ ఎల్లో అండ్ పింక్ ఒకటి, ఇంకొకటి వేరే. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మనకు ప్లెయిన్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి డిజైన్ వస్తుంది, ఇదే డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. 650 అండి, ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. అంతా ఓపెన్ అయితే చేసేసి చూపాను, ఒకటి చూపిస్తాను.
ఎక్కువ శారీస్ ఏం వేసుకురాలేదండి, ఓన్లీ 15,000లోనే వేసుకొచ్చాను. ఫస్ట్ టైం కదా, మళ్ళీ పోకోకుంటే ఇబ్బంది అన్నట్లు. పైన వచ్చేసి ఇలా వస్తుంది బార్డరు. ఇది మంగళం శారీస్ అండి. ఈ శారీస్ వచ్చేసి ఇప్పుడు ఎక్కడ చూసినా వైరల్ అవుతున్నాయి. బయట అయితే 750, 800, 850 కూడా అమ్ముతున్నారు అనమాట. నా దగ్గర ఓన్లీ 650లోనే ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తానండి. saree అయితే చాలా చాలా బాగుంది, సూపర్తో ఉన్నాయి. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. అందులో కలర్ అండి, ఇది వచ్చేసి ఆరెంజ్ ఉంది. ఈ saree కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. మనకి బాడీకి అంతా ఇలా వస్తుంది. పైన ఇప్పుడు బాందిని డిజైన్ ఎలా వస్తుంది అలా న్యూ మోడల్ అండి. మంగళం శారీస్ చాలా బాగున్నాయి, గ్రాండ్గా మనం ఫంక్షన్ కూడా కట్టుకొని వెళ్ళచ్చు, సూపర్తో ఉన్నాయి. అందులో ఇంకో 2 ఉన్నాయి, ఒకటి ఉందండి. సేమ్ ఆరెంజ్లోనే 2 శారీస్ ఉన్నాయండి. ఇందులో కూడా ఇంకో కలర్ చూడండి, ఇది యాష్ కలరు మెరూన్ రెడ్ వచ్చింది. చాలా చాలా బాగుంటుంది కట్టుకుంటే, చాలా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది అనమాట. మనం ఇందులో వచ్చిన బ్లౌజ్ ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకొని కుట్టించుకున్నాం అంటే సూపర్తో ఉంటుంది. చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గానే ఉందండి. చూడండి ఇలా వస్తుంది చూడండి, saree అయితే ఇలా వస్తుంది. బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇప్పుడు ఇలాంటి బాగుంది saree దగ్గర చాలా చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లో పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. మర్చిపోకుండా మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేశారంటే నేను పంపిస్తానండి ఫ్రీ షిప్పింగ్తో. నేను చూపించే శారీస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నాను అనుకోవద్దండి, రీజనబుల్ ప్రైస్లో తెచ్చాను కాబట్టి ఇంకా ఇంకా ముందు ముందు వెళ్తే ఇంకా తక్కువలో కూడా తెప్పిస్తానండి. మీ ముందుకు వస్తానన్నమాట. నన్ను ఎంకరేజ్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఈ saree వచ్చేసి నేను ఇదే శారీని బయట కొన్నప్పుడు 880 తీసుకున్నాను అనమాట. సేమ్ ఇదే శారీస్. ఇప్పుడు ఈ saree వచ్చేసి 600 అండి, ఓన్లీ 600 అనమాట. ఇది వచ్చేసి రెడ్, అంటే కొంచెం మెరూన్ రెడ్ లాగా అనిపిస్తుంది. అక్కడ ఎలా ఇట్లా రెడ్ కనిపిస్తుంది కదా, కొంచెం ఇట్లా వచ్చినప్పుడు ఎలా ఉందో అలా ఉంటుంది అనమాట saree అయితే. బ్లౌజ్ అంతా ఇలాగే వస్తుంది, సూపర్తో ఉందండి, చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఇదే శారీని నేను 880కి తీసుకున్నాను అండి, మీకు 600కి ఫ్రీ. ఇది వచ్చేసి కొంగు పాట అండి, కొంగు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. సూపర్తో ఉందండి saree అయితే, చాలా చాలా బాగుంది. ఇది ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అండి, కొన్ని కొన్ని మోడల్కి మాత్రమే తెప్పించాను. మీకు నచ్చితే తప్పకుండా కావాలంటే ఇందులోనే మళ్ళీ నేను తెప్పిస్తానండి. చాలా బాగుంది. పైన వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ వస్తుంది, కింద వచ్చేసి ఇలా బిగ్ సైజ్ వస్తుంది. ఇలా బిగ్ సైజ్ వచ్చే బార్డర్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందుకని చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి, మిస్ అవ్వద్దండి ఎవరు. ఈ saree వచ్చేసి 600 అండి.
600 ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తానండి. ఎక్కడికైనా పంపిస్తానండి, ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాను. ఇది కూడా ఆర్యా పట్టు saree అండి. ఇది ఆర్యా పట్టు saree. ఇప్పుడు చాలా ఎక్కువ మంది కడుతున్న శారీస్ ఇవే అండి. నేను చూపించే శారీస్ అన్నీ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్. పైన సెట్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, స్మాల్ సైజ్ వస్తుంది. కింద వచ్చేసి ఇలా బిగ్ సైజ్ వస్తుందండి. సూపర్తో ఉందండి. మనం కట్టుకున్న కూడా మంచి లుక్ వస్తుంది, పార్టీ వేర్ లుక్ వస్తుంది. గుడ్ క్వాలిటీతో ఉంది, చాలా చాలా బాగుంది. ఇందులో కూడా ఒక saree వెళ్ళిపోయిందండి, అంటే వేరే వాళ్ళు తీసేసుకున్నారు. రీజనబుల్ ప్రైస్లో ఉంటే ఎవరైనా తీసుకుంటారండి, అందుకని మీ ముందు రీజనబుల్ ప్రైస్తోనే వచ్చానమాట. ఇది 550 అండి, 550 ఫ్రీ షిప్పింగ్. ఇది saree కూడా బాగుందండి, చాలా చాలా బాగుంది. సీక్వెన్సీ వచ్చింది saree. saree అంటే ఇలా సీక్వెన్సీ వస్తుంది చూడండి. పైన వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ బార్డర్ ఉంది, కింద వచ్చేసి ఇలా బిగ్ సైజ్ వస్తుంది అన్నమాట. ఇవి బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి, గుడ్ క్వాలిటీతో ఉన్నాయి. మీకు ఎవరికైనా వస్తే తప్పకుండా తీసుకోండి, చాలా చాలా గుడ్ క్వాలిటీతో ఉన్నాయి. పవర్ పోయింది, కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది, ఏమనుకోవద్దండి. saree అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది హ్యాండ్లూమ్ saree లాగా అనిపిస్తుందండి. ఇది మనం కట్టుకున్న కూడా పార్టీ వేర్ లుక్ వస్తుంది. ఫంక్షన్లకు ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికైనా చాలా చాలా బాగా ఉపయోగపడతాయి.
ఈ saree 600 రూపీస్.
చూడండి ఇలా ఉంది, చాలా చాలా బాగుందండి. ఈ శారీలో ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి. మనం కట్టుకున్నా కూడా ఇలా ఉంటుంది చూడండి, లుక్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సూపర్తో ఉందండి saree అయితే, చాలా చాలా బాగుంది. లైట్ పర్పుల్ అండి, థిక్కుగా లేదు, లైట్ పర్పుల్ అనమాట saree. పైన కింద, పైన వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ వస్తుంది బార్డరు, కింద వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. saree అయితే ఎక్సలెంట్గా ఉంది. కొంగు ఎలా వచ్చిందో చూద్దాము. ఇలా ఉరికి ఇలా వేసుకొని చూపిస్తున్నా అండి, అంత ఓపెన్ అయితే చేసి చూపించలేదు, ఎందుకంటే మళ్ళీ శారీస్ నలిగితే తీసుకోరు కదా, అందుకని. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో ఉంటుంది. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. కొంగు కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు బయట నేను చాలా చాలా ఇన్స్టాలో వాట్సాప్ గ్రూప్లలో చాలా మటుకు చూస్తున్నాను అండి, చాలా చాలా ఎక్కువ కాస్ట్తో ఉన్నాయి. అందుకని నేను రీజనబుల్ ప్రైస్లోనే తెప్పించాను అనమాట. మీరందరి సహకారంతోనే నేను ఒక అడుగు ముందుకు వేసాను కాబట్టి నన్ను కూడా అలాగే ఎంకరేజ్ చేస్తారని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఇవి వచ్చేసి 499 అండి. ఇవి నెక్లెస్ మోడల్ శారీస్ అనమాట. ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి, ఎల్లో అండ్ బ్లూ అనమాట. ఇప్పుడు ఇవి మంగళ స్నానానికి చాలా చాలా బాగా ఉపయోగిస్తున్నారు కదా. ఇవి ఓన్లీ 2 మాత్రమే ఉన్నాయండి ఈ శారీస్ వచ్చేసి.
చూడండి, ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి. మనం బ్రష్ చేసి తిక్కకూడదు, ఊరికి మామూలుగా వాష్ చేయాలన్నమాట. 499 Free Shipping. బయట అయితే 550కి అమ్ముతున్నారండి, నేను 500కి ఇస్తున్నాను. ఇవి వచ్చేసి 6, 7 ఉన్నాయండి. ఈ శారీస్ సేమ్ ఇదే కలర్ శారీసే. ఒకరైనా తీసుకోవచ్చు, ఇద్దరైనా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి, గుడ్ క్వాలిటీ ఉన్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలంకారీ శారీస్ అండి. చూడండి, ఇట్లా డోలా సిల్క్ కలంకారీ శారీస్ అనమాట. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. బయట అయితే 550 అమ్ముతున్నారండి, నేను 500 ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నేనే కొన్నాను 550కి. ఇది 500 Free Shipping. క్లాత్ కూడా చాలా చాలా బాగుందండి. మరి క్లాత్ ఏమన్నా బాగాలేదేమో అనుకుంటున్నాను, ఫస్ట్ క్వాలిటీనే అండి. పైన వచ్చేసి స్మాల్ సైజ్ బార్డర్ వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. కింద వచ్చేసి ఇలా వస్తుంది. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. శారీకి అంతా కొంగు ఇలా వస్తుంది. సూపర్తో ఉందండి saree అయితే. కట్టుకున్నామంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సూపర్తో ఉంది, మిస్ అవ్వద్దండి. Don't miss you friends. ఎన్నిసార్లు చెప్తున్నా అంటే శారీస్ కూడా అలాగే ఉన్నాయి. మీకు రీజనబుల్ ప్రైస్లోనే తెప్పించాను, ఎవరైనా తీసుకోవచ్చండి. గుడ్ క్వాలిటీతో ఉన్నాయి. ఇవే శారీస్ ఓన్ 5 ఉన్నాయండి. ఇవి 5 తెప్పించాను అనమాట. కొంచెం బార్డర్ వేరుతో 2 ఉన్నాయండి. ఇవి వచ్చేసి కొంచెం 550 అండి. దీనికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంది. 550 అనమాట. 550 Free Shipping. ఈ saree ఈ saree రెండు సేమ్ ఒకటే, 550 Free Shipping. ఇవి రెండు మాత్రమే 550 Free Shipping. ఇవి మాత్రం 500 free shipping. Saree 550 free shipping అండి. ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అనమాట. చాలా చాలా బాగుంది. బ్లౌజ్ బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఓపెన్ అయితే ఏం చేసి ఏం చూపిన ఫుల్ ఫోటో పెడతాను చూడండి, కావాలనుకుంటే సైడ్కు ఎలా ఉంది ఏంటి అనేది. నేను కట్టుకున్నప్పుడు పిక్ ఉంటుంది, అది పెడతాను. ఇది మూంగ్ saree అనమాట. ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండ్ అవుతున్న saree అండి. చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఎలిఫెంట్స్ వచ్చి ఇలా ఫ్లవర్స్ వస్తాయి చూడండి. ఇది వచ్చేసి పైన సెట్ బార్డర్, ఇది వచ్చేసి కింద సెట్ బార్డర్. సూపర్తో ఉందండి. సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి, ఇలా వస్తుంది అనమాట. 650 Free Shipping. ఈ saree వచ్చేసి 650 Free Shipping. బయట అయితే 750, 790 కూడా ఉన్నాయండి. ఓన్లీ 650 Free Shipping. కొంగు ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
కొంగు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, కొంగు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అన్నమాట. సూపర్తో ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది saree వచ్చేసి, మిస్ అవ్వద్దండి. 650 free shipping. ఈ శారీస్ తెప్పించానండి. మీకు ఇందులో ఏవి నచ్చినా కూడా నేను పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి నేను చూపిస్తాను కదా, అవి చూసినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ పెట్టారంటే నేను తప్పకుండా మీకు ఎక్కడికైనా పంపిస్తాను. ఇండియాలో పోస్టల్ ద్వారా పంపిస్తాను. 4 to 7 డేస్లోగా మీకు మీ saree మీ ఇంటికి వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రం. మీకు ఎవరికైనా saree నచ్చిందంటే తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో తెప్పించాను. అన్నీ కూడా బయటికి చూసుకోండి, నేను చూపించే శారీస్ సేమ్ కాస్ట్ కూడా మీరు చూసుకొని కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదా ఆన్లైన్ పేమెంట్. నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కే నాకు గూగుల్ పే, ఫోన్పే ఉంది, అది రెండింటికి ఏదైనా చేయొచ్చండి. ముందు ఫోన్పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టినారంటే మీకు వెంటనే బుక్ చేస్తానండి. శారీస్ వచ్చేసి మీ నేమ్ ఉండాలి, తర్వాత మండల్ ఉండాలి, పిన్ కోడ్ ఉండాలి, తర్వాత సెల్ నెంబర్ ఉండాలండి. తప్పకుండా ఇవి ఉంటేనే మీకు కంపల్సరీగా మీకు పంపించే వీలవుతుంది. ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాను, ఏవి కూడా మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే వేయనమాట. మరి నన్ను కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్, సీ you, Tata.